పుల్లట్లు అయితే రెడీ అవుతున్నాయి మనకి. ఈ చికెన్ కర్రీని ఇలా ప్లేట్లకి అయితే, అబ్బా Kakinada pesarattu అంటండి ఇది చెప్పాను. చికెన్ ముక్క పెట్టుకొని గ్రేవీతో అదిరింది. హాయ్ అండి, అందరికీ నమస్కారం. నేను మీ హరి. అందరూ ఎలా ఉన్నారు? టైం అయితే పొద్దున్న ఏడవుతుందండి. ఈరోజు విజయవాడలో మీకు ఒక మంచి పల్లెటూరు స్టైల్లో ఉండే ఒక టిఫిన్ హోటల్కి అయితే తీసుకెళ్దాం అనుకుంటున్నాను. ఎప్పటి నుంచో అనుకుంటున్నాను, బట్ ఇన్నాళ్ళ కుదిరిందనమాట. అక్కడ చాలా బాగుంటుందని చెప్పి నేను చాలా వీడియోస్ అయితే చూశాను. అసలు ఎలా ఉంటుంది, ఏంటి ఆ ప్లేస్ ఎక్కడ అనేది ఈ వీడియోలో చూద్దాం ఇప్పుడు, ఓకేనా? పొద్దున్నే కదండి, అందుకని ట్రాఫిక్ అయితే లేదు. కంసేపు అయితే మామూలుగా ఉండదు. ఇదిగోండి, ఇదే Vijayawada Benz circle. Benz circle నుంచి మనం అయితే లెఫ్ట్ తీసుకోవాలి ఆ హోటల్కి వెళ్ళాలంటే. ఇక్కడ నుంచి ఎగ్జాక్ట్ లొకేషన్ మీకు చెప్తాలేండి అక్కడికి రీచ్ అయిన తర్వాత. ఇలా వెళ్ళిపోతే వచ్చేస్తుంది. మొత్తానికి ఈ రెస్టారెంట్ కమ్ హోటల్ దగ్గరికి అయితే వచ్చేసానండి. ముందు లొకేషన్ చూసుకుంటే మాత్రం చాలా పీస్ఫుల్గా ఉంటుంది అన్నమాట. విజయవాడ సిటీలోనే ఉంటుంది, బట్ ఏంటంటే చాలా పల్లె ఒక ఏదో ఒక పల్లెటూరులో ఉన్న ఫీలింగ్ అయితే కలుగుతుంది అన్నమాట. పల్లెటూరులో ఎందుకు ఉంటుంది అంటున్నానంటే ఈ లొకేషన్ చూడండి ఒకసారి ఎలా ఉందో. అండ్ ఇదే హోటల్. ఈ హోటల్ పేరు అను ఫుడ్స్ అండి. ఒకసారి లోపల చూపిస్తే మీకు మాత్రం నిజంగా ఫిదా అయిపోతారనమాట. చూపిస్తా చూడండి, లోపల పెద్ద గేట్ ఉంది చూసారా. గేట్ లోపల నీట్గా పూల మొక్కలు, ఈ అంబియన్స్ అయితే ఇలా ఉంటుంది, మరి మామూలుగా ఉండదు. చిన్న పాకలు అనమాట, సిట్టింగ్ లోపల కూర్చొని టిఫిన్ చేయాలి మనం. బయట అయితే ఎలా ఉంటుందండి, చాలా పీస్ఫుల్గా చాలా ప్రశాంతంగా అయితే ఉంటుంది. నాకైతే మాత్రం భలే ఇష్టం అండి ఇక్కడ అంబియన్స్. చూడండి భలేగా మంచి పీస్ఫుల్గా ఉంటుంది అనమాట. అసలు ఎవరు వచ్చినా పొద్దున్నే ప్రశాంతంగా కూర్చొని తినచ్చు, అంత బాగుంటుంది విలేజ్ వైపుతో. ఇక్కడ చూడండి లోపల ఎలా ఉందో, మన పాతకాలం పూరీలలో ఉండే కదా తాటికెళ్ళల్లో తడికిలు తడికిలు కూడా ఉన్నాయి ఇక్కడ. ఇదే హైలైట్ అనమాట. బాగుంటుంది, చల్లగా కూడా ఉంటుంది, మరీ అంత వేడిగా ఏం ఉండదులే కానీ బాగుంటుంది. లోపల అంబియన్స్ అది చూసారు కదా, మీకు ఎలా అనిపించిందో Comment చేయండి. అలాగే ఇక్కడ ఈ ఈ హోటల్లో ప్రత్యేకించి పుల్లట్టు చికెన్ కర్రీ చాలా ఫేమస్ అంటండి. నేనైతే ఫస్ట్ అయితే అదే ఆర్డర్ చేసా, దాంతోనే మొదలు పెడుతున్నా. పుల్లట్లు అయితే రెడీ అవుతున్నాయి మనకి. మన పుల్లట్లోకి చికెన్ కర్రీ అయితే వచ్చేసింది. అబ్బబ్బబ్బబ్బబ్బా, వేడి వేడిగా రెడీ అయింది ఇప్పుడే. మన వేడి వేడిగా పుల్లట్టు కూడా వచ్చేసింది. ఇంకా చికెన్ కర్రీ వేసుకుని కుమ్మేయడమే. చికెన్ కర్రీ పాపం ఈవేళ మాస్టర్ గారు లేట్ వచ్చారంటే చాలా లేట్ అయింది. చూడండి, చికెన్ కర్రీ పుల్లట్టు. ఈ చికెన్ కర్రీని ఇలా ప్లేట్లోకి అయితే అబ్బా భలే ఉంది చూడడానికి అయితే. టేస్ట్ కూడా అదిరిపోద్ది అనిపిస్తుంది. చూద్దాం. పుల్లట్టు చూడడానికి అయితే మంచి టెంప్టింగ్ ఉంది, టేస్ట్ చేసేద్దాం. ముందు నాకు ఉత్తి తినడం అలవాటు, అసలు పుల్లగా ఉంది లేదు చూస్తాక. బాగుందండి. చికెన్ కర్రీలో టేస్ట్ చేద్దాం. చికెన్ ముక్క పెట్టుకొని గ్రేవీతో బా అదిరిపోయింది. అసలు ఎక్స్పెక్ట్ చేయలే, ఎక్సలెంట్ ఉంది పుల్లట్టు మాత్రం. ఇక్కడ నిజంగా చెప్తే ఏదో అనుకున్నా కానీ సూపర్. క్వాలిటీ కూడా మంచి భలే ఉందిలే. అదిరింది. పుల్లట్టు కాకుండా ఇక్కడ చికెన్ కర్రీలోకి గారి కూడా చాలా ఫేమస్ అంట. అది కూడా ఒకటి వేయించుకుంటున్నా. ఒక సింగిల్ వేయండి బ్రో. వేడి వేడిగా వేసారండి ఇప్పుడే. సైజ్ కూడా చూడండి, ఇక్కడ చాలా ఫేమస్ అంట గారి అయితే మాత్రం. చాలా మంది బాగా పుల్లట్టు తర్వాత ఎక్కువ ఇష్టపడేది గారేనంట. ఇంకైతే ఇది కూడా టేస్ట్ చేద్దాం మరి. ఒక చికెన్ పీస్ వేద్దాం లైట్గా, లైట్ గ్రేవీ వేసుకొని. గారి అయితే మాత్రం మంచి క్రిస్పీగా ఉంది. ఇలా గ్రేవీలో ముంచుకొని బా బా సౌండ్ వినబడుతుందో లేదో మీకు, కర్ర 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 అంటుంది. గారి నిజంగానే మామూలు లేదు. ఏముందండి బాబా, అచ్చంగా మినప్పిండి గారండి, భలే ఉంది. దీంట్లో లైట్ లైట్గా ఉల్లిపాయలు తగులుతూ అక్కడక్కడ పచ్చిమిరపకాయలు తగులుతూ అదిరిపోయింది. ఇంకా నెక్స్ట్ Kakinada pesarattu అంటండి, ఇది చెప్పాను. ఇది చూడండి ఫుల్గా లోపలైతే మామూలుగా లేదనమాట, వేడి వేడిగా కాలిపోతుంది. ఇది టేస్ట్ చేసి చూద్దాం. దీంట్లోకి మంచి రెండు చట్నీలు కూడా ఇచ్చారు. పెసరట్టు అయితే మాత్రం మంచి భలే కాలిందిలేండి. చట్నీ కొబ్బరి చట్నీ ఇచ్చారు, మంచి థిక్గా ఉంది. Kakinada pesarattu మజాకన అదిరిపోయింది, మంచి ఘాటు ఘాటుగా. బా పెసరట్టు అనుకుంటే ఇంకా దీంట్లో చాలా వేశారు వెరైటీగా, మూంగ్ దాలు ఇవన్నీ వేశారు. కొబ్బరి చట్నీ కూడా హైలైట్ ఉంది. పక్కన ఇంకో చట్నీ ఉంది, అది కూడా టేస్ట్ చేసి చూద్దాం. అల్లం చట్నీ అదిరిపోయింది. నేను చాలా ఎర్లీగా వచ్చేసాను కదా, ఇందాకైతే జనం లేరు, ఇప్పుడైతే చూడండి మొత్తం చాలామంది వచ్చేసారన్నమాట. రేట్లు కూడా రీజనబుల్ ప్రైజెస్ ఉన్నాయి. ఇడ్లీ అయితే థర్టీ రూపీస్ నుంచి స్టార్ట్ అవుతుంది టిఫిన్ అయితే.
వెనకాల హోటల్లో అయితే సడన్గా జనం పెరిగిపోయారండి. నాకైతే అందుకే సిగ్గేసేసి ఇంకైతే నేను తర్వాత తిన్న పూరి బజ్జీ గురించి అయితే వాయిస్ ఓవర్ ఇవ్వలేకపోయాను. తెలుసుగా మీకు అసలే మొహమాటం ఎక్కువ మనకి. ఇంక అందుకే హోటల్ పక్కనే ఉన్న ఈ పీస్ఫుల్ ప్లేస్లో నిలబడి అయితే మాట్లాడుతున్నాను. భలే హాయిగా అయితే ఉందండి నాకు. చక్కగా గార్డెన్ ఉంది, హాయిగా ఉంది. ఈ హోటల్కి వస్తే మాత్రం ఏదో తెలియని ఫీలింగ్ మంచిగా. మీకు కావాలనుకుంటే ఇక్కడ స్వీటు హాట్ కూడా పర్చేస్ చేయొచ్చండి. లైవ్లో మనకి మంచి మంచి పిండి వంటలు ఇవన్నీ కూడా ఉంటాయంట ఇక్కడైతే. ఇంక ఈ హోటల్ లొకేషన్ ఎక్కడ ఉంటుందంటే బెంజ్ సర్కిల్ ఉంటుంది కదండి, బెంజ్ సర్కిల్ దగ్గర నుంచి R T C colony L E P L back side road number one అండి. ఓకేనా, క్లియర్గా నేను డిస్క్రిప్షన్లో కూడా ఇస్తాను. నిజంగా ఇక్కడ ఓనర్ ఓనర్ గారు కానీ మేడం ఉంటారు లేడీస్, ఆవిడ కానీ స్టాఫ్ కానీ నిజంగా చాలా చాలా ఫ్రెండ్లీ అండి. నాకైతే నిజంగా సూపర్ నచ్చేసింది. ఇక్కడ మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ ఒకటే కదండి, మధ్యాహ్నం పన్నెండు కాడి నుంచి మధ్యాహ్నం మూడు నాలుగింటి వరకు కూడా మంచి మీల్స్ కూడా ఉంటాయి. నాన్ వెజ్ కూడా ఉంటుంది, మీకు కావాలంటే ట్రై చేయొచ్చు. ఈ హోటల్ పేరు అయితే గుర్తుందిగా, అను ఫుడ్స్ అండి. మరి మీకైతే మార్నింగ్ బ్రేక్ఫాస్ట్లో ఏ ఏ టిఫిన్ ఇష్టమో Comment చేయడం మర్చిపోకండి. అలాగే ఈ వీడియోని అయితే Like చేయడం కూడా మర్చిపోకండి. రేపు ఇంకొక కొత్త వీడియోతో మళ్ళీ కలుద్దాం. Bye bye.